ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్తే, Sri Ramakrishna Prabha ఛానల్ వీక్షకులకందరికీ శుభాకాంక్షలు. మహేశ్వరుడు అంటే మొత్తం జగత్తుకే ఈశ్వరుడు మరియు మహా ఈశ్వరుడు అంటే మూలాధారుడు అని చెప్తారు. అటువంటి మహేశ్వరునికి వందనం పెడుతూ శ్రీ వివేకానంద స్వామి వారు కూడా శివుని యొక్క అవతారమే అని మనం తెలుసుకుందాం. మనం ఈరోజు శివుని యొక్క రూపధ్యానం, లీలా ధ్యానం, గుణధ్యానం అని మూడు రకాలుగా ఉంటుంది. మొట్టమొదటగా శివుని మంత్రంతో మనం మొదలు పెడదాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఆ శివుణ్ణి స్మరిస్తూ మనం ఈరోజు శివుని యొక్క రూపధ్యానం గురించి తెలుసుకుందాం. శివుడు ఎల్లప్పుడూ హిమాలయాల్లో నివసిస్తాడు, అంటే మంచు కొండల్లో నివసిస్తాడు. దాని అర్థం ఏంటంటే నార్మల్గా మనం అందరం కూడా అజ్ఞానంలో జీవిస్తున్నాం. అజ్ఞానం అంటే ఏమిటి? నేను శరీరాన్ని, నేను దేహాన్ని అనుకోవడమే అజ్ఞానం. ఈ జగత్తంతా నిజము అంటే ఈ కలను నిజంగా అనుకోవడమే అజ్ఞానమని శంకరాచార్యుల వారు చెబుతారు. కాబట్టి ఈ అజ్ఞానాన్ని దహించి ఎల్లప్పుడూ తెల్లగా ప్రకాశిస్తూ హిమంగా అంటే చల్లగా ఉండేవాడు శివుడు, హిమాలయాలు అని చెబుతాం. అదేవిధంగా హిముడు శివునికి మామయ్య అవుతాడు. సో ఆయన తన మామయ్య గారి ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు మనం శివుని యొక్క రూపంలో ఒక్కొక్క అంశం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా శివుని యొక్క తలపై చంద్రుడు, గంగామాత ఉంది. చంద్రుడు కాలానికి స్వరూపం. ఎలా అంటే మనం చంద్రుడు ఎలా పెరుగుతూ పోతాడో అలా మనం పౌర్ణమి వస్తుంది, ఎలా తగ్గుతూ పోతాడో అలాగే మనకి అమావాస్య వస్తుంది. కాబట్టి కాలానికి స్వరూపం చంద్రుడు అని చెబుతారు.
ఒక పేరుంది శివునికి, కాలాతీతుడు అని. అంటే కాలాన్ని మొత్తం తన గుప్పెట్లో పెట్టుకున్నవాడు. ఉజ్జయిని క్షేత్రంలో శివుణ్ణి మహాకాలునిగా జ్యోతిర్లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. కాబట్టి ఎవరికైనా మనకి మరణం దగ్గరగా వచ్చినప్పుడు మనం మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తాం, మనకందరికీ తెలిసినదే. నెక్స్ట్ గంగామాత. మనకందరికీ తెలుసు, భగీరథుడు తన విశ్వ ప్రయత్నంతో చాలా కష్టపడి గంగామాతను స్వర్గం నుంచి తీసుకొని వచ్చాడు. వచ్చినప్పటికీ కూడా దాన్ని ఎవరు ధరించాలి? ఎవరైతే చాలా శక్తిమంతులో, ఎవరైతే ఈ విశ్వాన్ని ధరిస్తున్నారో అటువంటి శివుడు గంగామాతని తనలోకి ప్రవేశింపజేస్తాడు. తర్వాత గంగామాత కూడా ఆయనను క్షమాపణ అడుగుతుంది. అప్పుడు మళ్ళీ తన జటల నుండి గంగోత్రి స్థలం నుండి శివుడు ఈ గంగామాతను మన ఈ భారతదేశానికి పంపించాడు. మనకందరికీ తెలుసు, ప్రపంచంలోకెల్లా అన్ని నదుల్లో అతి పవిత్రమైన నది ఏమిటి అంటే అదే గంగామాత, గంగాజలం అని చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి తీసుకుంటే శివుణ్ణి వ్యోమగామి అంటారు. అంటే మనలో ఉన్న వెంట్రుకలు ఉన్నాయి కదా, ఆకాశాలు ఎన్ని ఉన్నాయో అన్ని ఆకాశాలు కూడా శివునికి కేశాలుగా చెప్తారు. దాని గురించే దాన్ని వ్యోమకేశుడు, శివుణ్ణి వ్యోమకేశుడు అంటారు. అంటే ఆకాశానికి కూడా అతీతుడైన వాడే శివుడు అని అర్థం. ఇంకొక చిన్న కథ వస్తుంది. ఒకసారి పార్వతీమాత పరీక్షించడానికి రెండు కళ్ళను శివునికి మూసేస్తుంది. అప్పుడు శివుడు తన మూడవ నేత్రాన్ని తెరుస్తాడు. ఆ మూడవ నేత్రమే చంద్రుడు, అగ్ని, సూర్యుడు అని చెప్తారు. అదే చాలా డేంజర్ అంశంగా కూడా చెప్తారు. అంటే ఎప్పుడైతే మూడో కన్ను తెరుస్తాడో అప్పుడు కామాన్ని భస్మం చేశాడు. తనలో ఉన్న అజ్ఞానాన్ని భస్మం చేయడమే కామాన్ని భస్మం చేయడం. కాబట్టి మనం శివుణ్ణి ధ్యానించడం ద్వారా మనలో ఉన్న జ్ఞాన నేత్రం, అంటే నేను కూడా శివస్వరూపుణ్ణే, నేను కూడా శివుని యొక్క అంశున్నే, లేదా రామకృష్ణుల వారి పదాల్లో నేను ఆయన యొక్క పరికరాన్ని, ఆయన యొక్క జీతగాన్ని అని కూడా అనుకోవచ్చు, లేదా ఒక శిష్యుణ్ణి అనుకోవచ్చు. అలా మనం శివుని యొక్క అంశాలుగా మనం గుర్తుంచుకున్నప్పుడు అప్పుడు శివుణ్ణి మనం కరెక్ట్గా ఆరాధించగలుగుతాం. నెక్స్ట్ వచ్చేసి ఆయన ఏం ధరిస్తాడు అంటే మెడలో కపాలాల్ని ధరిస్తూ ఉన్నాడు, మరియు రుద్రాక్షమాల, దాన్నే అక్షమాల అంటారు.
రుద్రాక్షమాల జ్ఞానానికి ప్రతీకం ప్రతీకం. కపాలమాల అంటే చనిపోయిన తర్వాత కూడా ఎవరు ఉంటారో అదేవిధంగా ఆయన రక్తాన్ని సేవిస్తూ ఉన్నాడు. ఆ రక్తం అంటే ఏమిటి? మనలో ఉన్న శక్తి, మనలో ఉన్న ప్రతి కణం కూడా ఆ రక్తం ద్వారానే ప్రవహిస్తూ ఉంది. అంటే దాని ద్వారా మనకి శక్తి కలుగుతూ ఉంది. అటువంటి శక్తికి స్వరూపం కపాలమాల. నెక్స్ట్ వచ్చేసి ఆయనకి మనకి త్రిశూలం ఉంది. త్రిశూలంలో మూడు అంటే మూడు గుణాలకు అతీతమైన వాడు. అవే సత్వగుణం, రజోగుణం మరియు తమోగుణం. ఈ మూడు గుణాలకు అతీతమైన వాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురికి కూడా ఆయన శక్తినిచ్చేవాడు అని అర్థం. అంటే తత్వరూపంలో అని అర్థం. ఆయన ధరించే పులి చర్మం అంటే పులి అందరి మనుషుల్ని తినేస్తుంది, జంతువుల్ని తినేస్తుంది. అంటే మన యొక్క అజ్ఞానాన్ని తినేసేదే పులి. అటువంటి పులిని ధరించేవాడు. మరియు ఏనుగు చర్మాన్ని కూడా ఆయన ధరించాడు. అంటే ఏనుగు చర్మం అంటే మనలో ఉన్న అన్ని పాశవిక వృత్తులు. ఉదాహరణకు మనం చెప్పొచ్చు కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఇవన్నీ పాశవిక వృత్తులు. వీటన్నిటిని వధించి దేన్నైతే ధరించాడో అదే ఏనుగు చర్మం. ఎప్పుడైతే మనం ఇలా శివుణ్ణి ధ్యానిస్తూ వెళతామో అప్పుడు మనలో ఉన్న జంతు స్వభావం, మనుష్య స్వభావం పూర్తిగా హరించబడి శివ స్వభావం అనేది బయటికి వస్తుంది. మరియు శివునిలో మనం మన మనస్సు లీనమవుతాయి. మళ్ళీ మనం చూసుకుంటే ఆయన మెడ చుట్టూ నాగుపాములు ఉన్నాయి. నాగుపాములు అంటే ఏమిటి? ఒకటి మృత్యువుకు ప్రతీతి, రెండవది మనలో ఏడు చక్రాలున్నాయి. కుండలిని శక్తి అని చెప్తారు. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, చూస్తూ ఉన్నాను, నడుస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క పని చేయాలంటే మనం మెడికల్గా చూసుకున్నా కూడా గ్యాంగ్లియాన్స్ అంటారు మెడికల్ టర్మినాలజీలో. అటువంటి ఏడు చక్రాలు ఈ నాగుపాము రూపంలో బంధించబడి మన శరీరంలో ఉన్నాయి. కాబట్టి కుండలిని శక్తికి ఆయన అధిపతి అని చెబుతారు. మరియు ఆయన చేతిలో మంత్రదండం ఉంది. అదే కొనసపుర్రే మంత్రదండం లేదా ఖట్వాంగం అంటారు. అంటే అన్ని తంత్రశక్తులకి అధిపతి. తంత్రం అంటే ఏమిటి మనకు తెలుసు. మొత్తం బ్రహ్మాండాన్ని ఒకే సెకనులో ఆయన భస్మం చేయగలుగుతాడు. సో ఏది వేరే వాళ్ళకందరికీ కూడా కొన్ని సంవత్సరాలు పట్టేది ఆ తంత్రశక్తితో ఒక్క సెకండ్లోనే ఆయన చేయగలుగుతాడు. కాబట్టి అటువంటి తంత్రాలకు అధిపతి. ఈ విధంగా మనం ఈరోజు మనము శివుని యొక్క రూపధ్యానం నేర్చుకున్నాం. శివుడు ఎల్లప్పుడూ రామనామాన్ని స్మరిస్తాడు. అంటే శివునిలో రామునిలో భేదం లేదని అర్థం. రాముడెప్పుడు శివుని నామాన్ని స్మరిస్తాడు. కాబట్టి మనం shivratri రోజు శివ శివ అని కానీ లేదా ఓం నమః శివాయ అని ధ్యానిస్తూ శ్రీరామకృష్ణుల వారు ఏ విధంగానైతే ఎల్లప్పుడూ కాళీమాతను శివుణ్ణి స్మరిస్తూ ఉండేవారో మనం కలకత్తాలోని కాళీమాత ఆలయంలో కూడా చూస్తాం. ఎనిమిది శివమందిరాలు అక్కడ ఉన్నాయి. కాబట్టి శివుడు శక్తి రెండు కూడా ఒకటే. ఒకటి ఒకటి పురుషమైతే రెండవది ప్రకృతి. ఈ రెండు కలిసినప్పుడే ఈ జగత్ అనేది ఏర్పడుతుంది. సో మనం శివుని యొక్క ధ్యానం చేస్తూ మన యొక్క బాహ్య స్మృతిని, అంటే నేను శరీరాన్ని నేను పాపిష్టిని అని మర్చిపోయి నేను శివస్వరూపుని నేను స్మరిస్తూ శివుణ్ణి స్మరిద్దాం. నమస్తే.